సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Triple S news. మోసపూరిత మాటలతో అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల రాష్ట్ర సంపదను దోచుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపుదామని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పిలుపునిచ్చారు. మాకవరపాలెం మండలంలోని బూరుగుపాలెం, గిడుతూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి అధికారంలోకి రావాలని అన్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయాలని ఆయన ప్రశ్నించారు. తనను ఎంపీగా గెలిపిస్తే ప్రజా సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యం ఇస్తానని సీఎం రమేష్ హామీ ఇచ్చారు. గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు యువత మరింత బాగుపడాలంటే కూటమి అధికారంలోకి రావాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, మాజీ ఎమ్మెల్యే బోలుం ముత్యాలపాప, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పటికి దాదాపు 4 కాన్స్టిట్యున్సీల్లో 10 సభలు చూసుకొని వస్తున్నా. అంటే ఈ తక్కువ సమయంలో ప్రతి ఒక్కరిని కలవాలి, ప్రతి ఒక్క గ్రామం చూడాలి అని తపన. కాకపోతే ఎన్ని చూస్తానో చూద్దాం. ఇప్పుడు ఆలస్యమైనా కూడా మళ్ళీ రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రతి గ్రామము, ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని అందరినీ కలుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. అంటే మీకు ఉదాహరణ చెప్తా. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూడండి, జగన్మోహన్ రెడ్డి చేసిన మేనిఫెస్టో చూడండి, రెండు పోల్చుకోండి, ఒక్కొక్కరికి ఎంత ఆదాయం వస్తుందో చూడండి. అతను ఏం చెప్తున్నాడు? 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడంట. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? 4,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఒక మనిషికి సంవత్సరానికి 12,000, 5 సంవత్సరాలకి 60,000 రూపాయలు వారా ఒక్క మనిషి పైన. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా 15,000 రూపాయలు విద్యా దీవెన ఇస్తానంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇంట్లో ఒకరు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా ఒక్కొక్కరికి 15,000 ఇస్తానంటున్నాడు.
అలాగే 18 సంవత్సరాల వయసు నుంచి 59 సంవత్సరాలు ఉండే మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకు 1500 ఇస్తున్నాడంటే 1500 ఇంటూ 12 18,000 ఇంటూ 5 90,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు వస్తుంది. ఇవన్నీ ఆయన చెప్పుకుంటూ పోతున్నాడు. అలాగే మహిళలకి మీరు ఈ ఊరు నుంచి మరుతూరు నుంచి పోవాలన్నా కూడా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం చేసుకోవాలంటే బస్సులో ప్రయాణించాలంటే ఉచిత బస్సు ప్రయాణం. మీరు ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా వెళ్ళండి, మీ బిడ్డల దగ్గరికండి, మీ అల్లుల దగ్గరికి, కోడళ్ళ దగ్గరికి, కొడుకుల దగ్గరికి, ఎవరి దగ్గరికి పోవాలన్నా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మహిళలకి ఉచితంగా ప్రయాణం బస్సుల్లో. అలాగే ఇంటికి 3 సిలిండర్లు, ఇలాంటి పథకాలన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకనే నేను ఈ గ్రామస్తులను కోరుతున్నా, యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊర్లో వాళ్ళకందరికీ వాళ్ళ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు వస్తే ఏం మేలు జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మనం అయిపోతాం. ఎందుకంటే రేపు చంద్రబాబు నాయుడు ఇసుక కూడా ఉచితం అని చెప్పాడు, ఇంక ఎవరు పెత్తనము ఉండాల్సిన అవసరం లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్లు ఆ బ్రాంది, నాసిరకం బ్రాంది, ఆ బ్రాంది వ్యాపారం అంతా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. వ్యతిరేక ఓటు చీలనివ్వను, అందరం కలిసి పోటీ చేస్తామంటు అని ఈరోజు ప్రజల కోసం ఆయన తగ్గి ఈ కూటమి కడితే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే వాళ్ళందరూ ఏకమైనారంట. ఎందుకు కారయ్యా, నీ దుర్మార్గాన్ని అరికట్టడానికి అందరం ఏకమైతాం, అయినా కూడా నీలాంటి రాక్షసుడితో ఎవరన్నా కలుస్తారా? ఎవరు కలవరు. ప్రజలు రేపు 13వ తారీఖున నువ్వు చెప్తున్నావు కదా ఇన్ని రోజులు బటన్ నొక్కినా బటన్ నొక్కినా డబ్బులు వేసినానని, అదంతా చాలా డబ్బులు నీ జోబులోకి నొక్కున్నావు. రేపు ప్రజలు 2 బటన్లు నొక్కి నీ భరతం పడతారని చెప్పేసి తెలియజేస్తూ, రేపు రాబోయే 13వ తారీఖు పోలింగ్ రోజున మీరు బూత్ లేకపోతే మొట్టమొదటి ఓటు మీకు ఇచ్చేది పార్లమెంటు ఓటు. పార్లమెంటు బూత్లోకి వెళ్ళి అక్కడ కమలం పైన నొక్కండి. అలాగే రెండో ఓటు పక్కనే బూత్ ఉంటుంది, దాంట్లోనే అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ పైన వేయండి. ఒకటే చెప్తున్నా, రేపు
మొన్న ఏముంది తెలుసా? బ్రాందీ షాపులు ముయ్యకపోతే నాకు ఓటే వెయ్యుతుంది. మరి ఇప్పుడు అడుగుతావా రోజా? అడుగుతావా రోజా అని అడుగుతున్నాను ఈవేళ. అంచా సోదరులారా, మీ అందరినీ కోరేది ఏంటంటే రేపు జరగబోయే ఎలక్షన్ చాలా ముఖ్యం. సీఎం రమేష్ గారి కోసమో, నా కోసమో, చంద్రబాబు నాయుడు కోసమో కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం రేపు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా రమేష్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించి ఈ రాష్ట్రాన్ని అధికారంలో తీసుకురావాల్సిన అధికార అవసరం ఉందని. సీఎం రమేష్ గారు నాకు మొదటి నుంచి బాగా తెలిసిన వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి, బాగా ఇండస్ట్రియలిస్ట్ కూడా, మంచి రాజకీయ వ్యాపారవేత్త కూడా. ఇతను 2 సార్లు రాజ్యసభ గెలిచారు, 2 సార్లు, ఒకసారి కాదు, చిన్న విషయం కాదు. ఈవేళ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి, కేంద్ర హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్పి గట్టిగా అడిగే దమ్మున్న వ్యక్తి సీఎం రమేష్. అంచేత రేపు జరగబోయే ఎన్నికల్లో మేము ఇద్దరం పోటీ చేస్తున్నాం. బీజేపీ తరఫున సీఎం రమేష్ గారు మరి పోటీ చేస్తున్నారు. అతని గుర్తు కమలం. ముందుగా మీకు ఒక ఓటు ఇస్తారు, అది ఎంపీ ఓటు, ఇది కమలం గుర్తు. రెండో ఓటు సైకిల్, ఇది ఎమ్మెల్యే గుర్తు. నేను పోటీ చేస్తున్నా నా గుర్తు ఇది. ఈ సైకిల్ గుర్తుకు ఓటేసి ఇద్దరిని గెలిపించండి. తప్పనిసరిగా మీకోసం 5 సంవత్సరాలు కూడా మా ఇద్దరం కలిసి పనిచేస్తాం కూడా ఈ సందర్భంలో మనం చేస్తాం. తర్వాత.